హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Dasari vlogs. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో, వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అయితే ఈరోజు మంతెన గారి ఆశ్రమంలో ఐదవ రోజు. ఇదిగోండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా ఫ్రూట్ సలాడు, కాబూలీ శనగలు, గ్రీన్ శనగలు ఇలా మిక్చర్లా ఇచ్చారు. ఇదైతే బ్రేక్ఫాస్ట్ అనమాట. ఈరోజు దసరా కదండి, అందుకే ఈరోజు స్పెషల్ అనమాట. రోజు అయితే ఫ్రూట్సే ఉండేవి ఎక్కువగా. ఇదిగోండి, ఈరోజు అయితే ఒక మంచి మాట నేను ఇలా తీశాను, బరువు తగ్గవలసిన వారి ఆహారం. అయితే మా ఫ్లోర్లోకి రావడానికి ఇదిగోండి ఇలా ఆకాశ భవనాన్ని ఇలా నెంబర్స్ అవి ఉంటాయి, మన రూమ్ నెంబర్లు అవి. ఇదిగోండి, మనకైతే మార్నింగ్ పూట ఇలా తేనె నిమ్మకాయలు ఇస్తారు. అందులోనే చాకు లెమన్ పిండుకునేది ఇస్తారు. అయితే నైట్ మాకు ఇచ్చిన ఫ్రూట్స్లో అరటిపళ్ళు, మేమైతే కొన్ని రేగుపండ్లు, మనకి తినడానికి ఒక్కోసారి ఏమి ఉండవండి, అలాంటప్పుడు మనం తెచ్చుకోవచ్చు, ఏమీ అనరు. అందుకే కొన్ని తీసి మేము దగ్గర పెట్టుకున్నాం అనమాట. ఇంకా మనకు ఆకలి అనిపించినప్పుడు ఆ లెమన్ వాటర్, తేనెతో హనీ వాటర్ తాగొచ్చు. ఇక్కడ వాటర్లో అయితే నార్మల్ వాటరు, గోరువెచ్చటి నీళ్ళు వస్తాయండి రెడ్ మార్క్ ఉన్న దాంట్లో. ఎందుకంటే అది ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు ఈ హనీతో లెమన్ వాటర్ తాగే వాళ్ళకైతే మామూలుగా మనం కూడా తాగొచ్చు. ఈ పక్కనైతే గోరువెచ్చటి నీళ్ళు వస్తాయి, పక్కనే మన రూమ్ పక్కనే ఉంటుంది. ఈరోజు దసరా పండగ కదండి, ఇక్కడైతే పూజ జరుగుతుంది యోగా హాల్లో. ఇది యోగా చేసే హాల్ అనమాట. ఇక్కడ పెట్టారు ఈరోజు పూజ. అయితే ఈరోజు ఇంకా ఇంకా మార్నింగ్ అయితే టెస్ట్లు కానీ డాక్టర్స్ ఎవ్వరు ఉండరు, ఇంకా అందరూ ఈ పూజ దగ్గరకు వచ్చేస్తారు. ఇది తొమ్మిదిన్నరకి అలా స్టార్ట్ అయిందండి, పదకొండున్నర టైం అవుతుంది అయిపోయేసరికి. అయితే యోగా హాల్లోనే ఇదిగోండి, నేనైతే అంతకుముందు తీద్దామనుకున్నాను, చూపించలేదు. ఇలా రింగ్లు, ఇదిగోండి సైక్లింగ్ అవన్నీ ఉంటాయి. లేడీసే కానీ జెంట్సే కానీ ఎవరన్నా చేయొచ్చు ఇవి, ఏ టైం అన్నా మనం వెళ్ళి చేయొచ్చు. ఇంకా నడవలేని వాళ్ళ కోసం అయితే చెప్పాను కదా, ఇలా ఇలా బ్యాటరీ ఆటోలు అయితే ఉంటాయి.
ఇదిగోండి కృష్ణా నదిలో అయితే ఇలా బాతులు. ఈరోజైతే మార్నింగ్ నుంచి సన్న తుప్పర్లో వర్షమే పడుతుంది. ఇలా మనం దగ్గరగా చూస్తే మనకు మనసుకు చాలా బాగా అనిపిస్తుందండి. ఇక్కడైతే ఇవే కాదు, ఇంకా చూడవలసినవి చాలా ఉన్నాయి. ఇదిగోండి ఈ బోటింగ్ చేసే పక్కన ఈరోజైతే ఇంకా బోటింగ్ లేదనమాట. వర్షం పడి ఈ వాటర్ ఎక్కువ ఫ్లో ఉన్నప్పుడు ఇంకా బోటింగ్ అదే పెట్టరు. ఇంకా పిల్లలైతే ఈరోజు యోగాకు కూడా వెళ్ళలేదండి, ఇలా ఫోటోలు అవి దిగారనమాట. ఇక్కడ సీనరీస్ అయితే చాలా బాగుంటాయి. పెద్దవాళ్ళకే కాదండి, ఇక్కడ పిల్లలకు కూడా అయితే ఒక చాలా మంచి అనుభూతులు అయితే మిగులుతాయి, మంచి జ్ఞాపకాలు ఉంటాయి మనకి. ఇదిగోండి ఇక్కడ కృష్ణా నది ఒడ్డున ఇక్కడైతే చెట్టు కింద చూపించాను కదా మీకు. ఈ చెట్టుకైతే ఉయ్యాలు ఉంటాయి. అందరూ లంచ్ అవ్వగానే ఇక్కడికి వచ్చేస్తారు. ఇంకా ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళైనా ఫ్రెండ్స్ అయిపోతారండి. ఇక్కడ అందరూ ఉయ్యాలు ఊగుతుంటారు. ఇంకా కొత్త పిల్లలకి పిల్లల ఫ్రెండ్స్ ఉంటారండి, పెద్దవాళ్ళకి. ఇదిగోండి ఇక్కడ వీళ్ళు కడప, తెనాలి, ఇంకొక ఆవిడ ఏదో ఊరు చెప్పింది గుర్తులేదు. ఇలా అక్కడికి వచ్చిన వాళ్ళందరూ అయితే మనకు పరిచయాలు పెరుగుతాయి, చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఈరోజైతే ఈరో ఇక్కడ ఆశ్రమం దగ్గర అయితే ఇక్కడ వర్షం పడతానే ఉంది. మార్నింగ్ నుంచి చినుకులు పడతానే ఉన్నాయి. ఇంకా మధ్యాహ్నం అయ్యేసరికి అయితే చాలా పెద్ద వర్షం పడుతుంది. ఈరోజు విజయదశమి సందర్భంగా ఇక్కడైతే లంచ్ అయితే చాలా స్పెషల్గా ఉందని చెప్పారండి. మార్నింగే అనౌన్స్ చేశారు. అయితే ఎప్పుడు ప్లేట్లోనే ఇస్తారు. ఈరోజేమో అరిటాకులు అనమాట, అరిటాకుతో భోజనం. అయితే రోజైతే ఒక టేబుల్ దగ్గర నలుగురు అలా కూర్చుంటారు. ఈ రోజేమో ఇలా వేసారనమాట. ఇంకా రో ఈ రోజైతే ఇంకా ఫాస్టింగ్ ఉండేవాళ్ళు అదేం లేదండి. ఇంకా పండగ అని చెప్పి అందరికీ ఒకటే ఫుడ్ ఈ రోజు లంచ్ అయితే.
రోజు అయితే డైట్ చేసే వాళ్ళకి ఒక్కొక్క ఒక్కొక్కరికి ఒక్కోలా పెడతారు. వాళ్ళకి డాక్టర్ ఏం రాసారా అని చూసి పెడతారు. ఈరోజైతే ఇంకా పండగ కాబట్టి అందరికీ ఒకటే ఫుడ్డు. ఇదిగోండి ఇక్కడ ఈరోజైతే రోజు అయితే రోటీ, రెండు కూరలు అలా ఉంటాయండి. ఎక్కువ బ్రౌన్ రైస్ కూడా అందరికీ ఇవ్వరు. ఎవరైనా షుగర్ పేషెంట్లు ఉంటే ఇంకా కళ్ళు తిరిగితే అని చెప్పి కొంచెం ఇస్తారు వాళ్ళకైనా. లేకపోతే చిన్న పుల్కాలు, రెండు కూరలు ఉంటాయి, కొంచెం సలాడ్ అలా ఇస్తారు. ఇంక ఈరోజు ఇదిగోండి పులిహార. పులిహార మామిడికాయ పచ్చడి. అయితే ఇందులో ఎందులోనూ సాల్ట్ ఉండదండి, అస్సలు కొంచెమన్నా కొద్ది కతే కొద్దిగా అస్సలు ఉప్పు ఉండదు. ఇదైతే పాయసం. ఒకటేమో అరటికాయ వేపుడండి, అదైతే బాగుంది, అసలు ఉప్పు లేని లోటు అనేది ఏం తెలియలేదు. పాయసం కూడా బాగుందండి. అది పంచదార కానీ బెల్లం కానీ వేయలేదు, అదేమో హనీతోనే చేశారు. అయితే నేను కూడా ఇంట్లో చాలా వరకు అలాగే చేస్తానండి. ఏ స్వీట్లన్నా చాలా ఒకసారి కొన్ని సంవత్సరాల నుంచి అలాగే చేస్తున్నాను నేను. చూడండి మన ప్రీవియస్ వీడియోస్ చూడండి, మీకైతే ఐడియా ఉంటుంది. హనీతో చేస్తే మనకి షుగర్ లెవెల్స్ అనేవి పెరగవండి. ఇదిగోండి అక్కడ వేసింది లెమ నిమ్మకాయ ముక్క, మీరు ఏదైనా హాట్ అనుకునేవాళ్ళు, ఎందుకంటే ఇందులో ఉప్పు ఉండదు కాబట్టి మనం అది ఆ లెమనే పిండుకోవాలి అన్నిట్లోనూ. అప్పుడు మనకు ఉప్పు లేని లోటు తెలియకుండా చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఒక పప్పు. అయితే ఈరోజే చూశాను ఇక్కడ నేను వైట్ రైస్. అసలు వైట్ రైస్ వైట్ రైస్ అనేది నేను చూడలేదండి. ఈరోజు అయితే ఇంకా వైట్ రైస్ కూడా వేశారు. మధ్యాహ్నం లంచ్ అయితే ఇలా ఉందండి. లంచ్ తర్వాత అందరికీ సోంపు కానీ ఇలా తమలపాకులు ఇలా ఎవరికి కావాల్సింది వాళ్ళు ఇలా కిళ్ళి ఇలా తీసుకోవచ్చు.
ఇదిగోండి, ఈరోజైతే ఉదయం నుంచి వర్షం పడుతూనే ఉంది. అందుకని క్లైమేట్ అయితే అసలు చాలా బాగుందండి. ఆ నది దగ్గరగా ఉండడం మూలాన ఇంకా అసలు చూడడానికైతే అసలు చాలా చల్లగాను చాలా హాయిగా అనిపిస్తుంది. అయితే మా ఎదురుగా ఇదిగోండి కొత్తది ఎక్కువ మంది యోగా చేయడానికి పెద్ద యోగాశాల అనేది కడుతున్నారు. కరెక్ట్గా మా ఫ్లోర్ ఎదురుగానే, ఆకాశ భవన్కి ఎదురుగానే ఉంటుంది అది. ఇంకా అది రెడీ అవ్వడానికి మూడు నాలుగు నెలలు పడుతుందని చెప్పారు. అయితే ఈరోజు లంచ్ అయితే ఇలా పెట్టారు, స్పెషల్ లంచ్ పెట్టారు కాబట్టి ఇంకా నైట్కి డిన్నర్ ఏమీ లేదండి. ఇక్కడ చెరుకు రసం అనమాట. మామూలుగా రోజు అయితే మనం పే చేస్తే తాగాలి, ఈరోజు అలా లేదు. ఎవరు ఎంతన్నా తాగొచ్చు, ఎన్ని గ్లాసులన్నా తాగొచ్చు. ఇంకా డిన్నర్కి ఈ చెరుకు రసమే అనమాట. ఇంకా అందరూ అక్కడ చెరుకు రసం హట్లాగా ఉంటుందండి చిన్నగా. అయితే అక్కడ ఇలా గ్లాసులు ఎవరికి కావాల్సినంత వాళ్ళు తాగెళ్ళొచ్చు. ఇంకా డిన్నర్ అదే అనమాట. ఇంకా ఈరోజు ఫ్రూట్స్ కానీ అసలు ఏమీ లేవు, ఎందుకంటే మధ్యాహ్నం లంచ్ బాగా పెట్టారు కదా, ఇంకా అందుకనే ఈరోజు రాత్రి డిన్నర్ ఇదేనండి, చెరుకు రసం. మేము కూడా తాగేసి వచ్చాం. అయితే మార్నింగ్ పూట ఫాస్టింగ్ ఉండే వాళ్ళకి ఇలా నిమ్మకాయలు హనీ ఇలా పెట్టేసి వెళ్తారు ఎవరి రూమ్ ముందు వాళ్ళకి. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you, bye.